మనం రోజు పూజ చేసుకుంటూ ఉంటాం కదా, రోజు దీపాలు మార్చుకోవాలా అని అయితే కనుక అడుగుతున్నారు. రోజు దీపపు కుందులు మార్చుకోవాలి, మనం రోజు పువ్వుల్ని మార్చుకోవాలి, రోజు నైవేద్యాన్ని కూడా మార్చుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవాళ వాడిన దాంట్లో రేపొద్దునైతే కనుక పెట్టకూడదు, చక్కగా క్లీన్ చేసి పెట్టుకోండి. దీనికి ఇంకా మనకి సింపుల్గా అవ్వాలంటే అంటే వారానికి ఒక్కసారి రెండు సార్లు లేదంటే కనుక పర్టికులర్ రోజు అనుకున్న వాళ్ళకైతే కనుక, ఎందుకంటే ఆ రోజు అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీక్కే మళ్ళీ దేవుడి మందిరంలోకి వెళ్ళి అవన్నీ క్లీన్ చేసుకుంటారు. కానీ అలాంటి వాళ్ళకి పెద్ద ఇబ్బందిగా అయితే కనుక అనిపించదు. కానీ రోజు దీపం పెట్టుకునే వాళ్ళకి ఏంటంటే ఇలా రోజు క్లీన్ చేసుకోవడం ఇబ్బందిగా ఉంటుంది కదా, కాబట్టి ఒక 2 పేర్స్ అయితే కనుక పెట్టుకోండి. అది మట్టిదా, ఇత్తడి, వెండి, అది మీ ఇష్టం అనమాట. ఇప్పుడు ఈ పెయిర్ దేవుడి దగ్గర పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది అయిపోతుంది కదా. నెక్స్ట్ ఏంటంటే మీరు మళ్ళీ ఇంకొక పేరు పెట్టుకుంటే ఆ రోజులో మీకు ఏ రోజు ఖాళీగా ఉంటే ఆ రోజు తీసుకెళ్ళి అయితే కనుక ఆ రోజు మనం చక్కగా వాష్ చేసుకొని నెక్స్ట్ డేకి అయితే కనుక యూజ్ చేసుకోవచ్చు. దీపపు కుందుల్ని రోజు కడగాలి.